అందరికీ నమస్కారం. ఈరోజు మనం నంద్యాల జిల్లాలోని గాజులపల్లెకు దగ్గరలో ఉన్నటువంటి సర్వనరసింహస్వామి ఆలయానికి రావడం జరిగింది. నేను మా ఫ్రెండ్ నరసింహ ఇద్దరం వచ్చాం. నరసింహ,
ఈ క్షేత్రం నంద్యాల గిద్దలూరు మధ్యలో గాజులపల్లెకు దగ్గరలో ఉంటుంది. దీన్నే అనంతపూర్ అమరావతి హైవే అని కూడా అంటారు. నల్లమల అటవీ ప్రాంతంలో ఈ ఆలయం ఉంటుంది. ప్రధాన ఆలయానికి వెళ్లే ముందు ఇక్కడ రోడ్డు పక్కనే విష్ణుమూర్తి మరియు ఆంజనేయ స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. దర్శించుకుని వెళ్ళండి. హైవేకు ఆనుకుని ఈ విధంగా ఆర్చ్ మీకు కనపడుతుంది, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అని. అక్కడ కాస్త దూరంలో మనకు ఆలయం కనపడుతూ ఉంటుంది. ఈ చిన్న బ్రిడ్జ్ దాటుకుని వెళ్ళాలి. పూర్వం ఈ బ్రిడ్జ్ లేనప్పుడు కింద కనిపిస్తున్న ఈ మార్గం ద్వారానే వెళ్ళేవారు. ఇక్కడ వక్కిలేరు అనే వాగు ప్రవహిస్తూ ఉంటుంది. చూడటానికి ఇలా ఉంది కానీ వర్షాకాలంలో చాలా ఉధృతంగా ప్రవహిస్తుంటుంది. ఇది నల్లమల కొండల్లో ఉద్భవించి ఈ మార్గంలోనే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ఆలయం కొండ అంచున ఉంటుంది. కొన్నేళ్ల కిందట ఆ కింద ఉన్న మట్టి జారిపోయి కొంత భాగం పడిపోయింది కూడా. మళ్ళీ చాలా పకడ్బందీగా నిర్మిస్తున్నట్టున్నారు. శనివారాలు ఇక్కడ ప్రత్యేకంగా భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. మనం ఆదివారం వచ్చాం కాబట్టి అస్సలు రద్దీ లేదు. శనివారం అయితే ఇక్కడ భక్తులు మామూలుగా ఉండరండి. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చాలామంది ఈ స్వామిని ఇంటి ఇలవేల్పుగా కొలుస్తారు. శనివారం నాడు యాటలు సమర్పించి భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఈ ఆలయం పైభాగంలో ఒక ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. మనం ముందు అక్కడికే వెళ్దాం, ఎందుకంటే ఇందాక లేట్ అయితే లాక్ వేస్తారని చెప్పారు. ఆలయం లోపల నుంచి ఇటువైపుకు రావాలనుకుంటా. చుట్టూ కొండలు, పచ్చని చెట్లతో ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఇలాంటి చోటికి వచ్చి రిఫ్రెష్ అవ్వాలి, లేకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చాలా కష్టం అండి. నేనైతే వెళ్ళే చోట ఆధ్యాత్మికత ప్లస్ ఆరోగ్యం రెండూ కవర్ అయ్యేలా చూసుకుంటాను. ఇక్కడ ఒక శివలింగం కూడా ఉంది. ఇది ఇక్కడే బయటపడినట్టు చెప్పారు. ఆంజనేయ స్వామి ఆలయానికైతే వచ్చేసాం. కాకపోతే ఆల్రెడీ లాక్ వేసేశారు. ఏం పర్వాలేదు, మనలాంటి వాళ్ళ కోసం విఐపి దర్శనం ఏర్పాటు చేశారు. మీరు కూడా ఇందులో నుంచే దర్శనం చేసుకోండి. ప్రధాన ఆలయం లోపలి భాగం శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నిర్మాణ శైలి అని చూస్తేనే తెలుస్తుంది. కాకతీయుల వంశానికి చెందిన మొదటి ప్రతాపరుద్రుడు ఈ ఆలయం నిర్మించినప్పటికీ తర్వాత కాలంలో రాయలవారే అభివృద్ధి చేశారని చరిత్రకారులు చెప్తున్నారు. ఇక్కడ స్వామివారు స్వయంభుగా గుహలో వెలిశారు. పదండి దర్శనానికి వెళ్దాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
శ్రీ సర్వనరసింహ స్వామి వారు పక్కనే అమ్మవారు లక్ష్మీదేవిగా కొలువై ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తే స్వయంభుగా వెలిసిన విగ్రహం కుడివైపున సొరంగంలో ఉంటుంది. అహోబిలం నుంచి ఈ సొరంగ మార్గం ద్వారానే స్వామివారు ఇక్కడికి వచ్చి కొలువై ఉన్నారు అనేది ఇక్కడి స్థల పురాణం. కాబట్టి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే ఆ అహోబిల నరసింహుడి దర్శనం కూడా అయినట్టేనని భక్తులు భావిస్తుంటారు. చాలా అద్భుతమైన శిల్ప సంపద మనకు ఇక్కడ దర్శనమిస్తుంది. కాకపోతే ఆ తెలుపు రంగు వేయటం వలన స్పష్టత కొరవడినట్టు అనిపిస్తుంది. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం విశిష్టత గురించి అర్చకులు రంగనాయకులు గారి మాటల్లో విందాం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతిం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యునమామ్యహం. శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. స్వామివారి యొక్క చరిత్ర ఆనవాళ్ళు. కృతయుగే నారసింహో, కృతయుగంలో స్వామివారు హిరణ్యకశిపుని వధించిన తర్వాత స్వామివారిని ప్రహ్లాదుడు, శ్రీమతి శ్రీదేవి భూదేవి సమేతస్య చెంచులక్ష్మి సమేత లక్ష్మీదేవి అమ్మవారు వీరు ముగ్గురు కూడా స్వామివారిని శాంతింపజేయడం జరిగింది. శాంతింపజేసిన తర్వాత శాంత నరసింహస్వామిగా కొలువుదీరుతాడు అహోబిల నారసింహస్వామి. అక్కడ అహోబిలంలో స్వామివారు కొలువయి ఇద్దరు అమ్మవారిని చక్కగా వెంటబెట్టుకుని దగ్గరలో ఉన్నటువంటి ఉల్లేడ మల్లేశ్వర స్వామి సన్నిధానం ఎందుకు అమ్మవారిద్దరిని చక్కగా తీసుకుని వచ్చి తన వివాహ వేడుకలు ఘనంగా జరిపించాలని తన వివాహానికి సకల దేవతలందరినీ కూడా ఆహ్వానించి అమ్మవారిద్దరిని కూడా అక్కడే కొండ కొండను పందిరిగా వేసి అంగరంగ వైభవంగా వివాహం చేసుకోవడం జరిగింది. వివాహం చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టి చెంచులక్ష్మి అమ్మవారిని వెంటబెట్టుకొని ఈ యొక్క సొరంగ మార్గంలో నుంచి స్వామివారు వస్తా ఉన్న సమయంలో ఇది గమనించినటువంటి పరమేశ్వరుడు గంగాదేవిని ప్రవహింపజేసి స్వామివారిని ఇక్కడ ఆఫ్ చేయడం జరిగింది. మరి రాజుల చరిత్ర విషయానికి వస్తే పదకొండు వందల ఇరవై మూడో సంవత్సరంలో కాకతీయ వంశస్థులైనటువంటి మొదటి ప్రతాపరుద్రుడు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మరి కొద్ది సంవత్సరాల తర్వాత పదహైదో పదహైదు వందల పదమూడవ సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయలు ఈ మార్గంలో గుర్రాల మీద వెళుతూ ఈ దగ్గరలో ఉన్నటువంటి ఒక మర్రి చెట్టు కింద కూర్చొని మర్రి చెట్టు కింద కూర్చొని మర్రి చెట్టు కింద కూర్చొని ఇక్కడ భోంచేసుకోవడం జరిగింది. అక్కడ భోంచేసుకున్న తర్వాత శ్రీకృష్ణదేవరాయలు కొద్దిసేపు పడుకొని నిద్రపోయినాడు. ఆ సమయంలో స్వామివారు దర్శనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులను వివరణ కోరగా ఇక్కడ పాడుబడినటువంటి ఒక నరసింహస్వామి క్షేత్రం ఉన్నది, చూద్దాం రండి అని మన యొక్క పాత మెట్ల మార్గం ద్వారంగా శ్రీకృష్ణదేవరాయలు రావడం జరిగింది. అదేవిధంగా స్వామివారిని దర్శించుకొని ఆధీన వ్యవస్థలో ఉన్నటువంటి స్వామిని చూసి మనసు చలించిపోయి ఒక మంచి గుడి నిర్మించాలనుకున్నాడు శ్రీకృష్ణదేవరాయలు. తన అనుకున్న విధంగానే ఈ యొక్క మండపము, తర్వాత దిగువ భాగంలో స్వామివారి యొక్క దిగువ భాగంలో కోనేరు, అదేవిధంగా పాత మెట్లను నిర్మించడమే కాకుండా స్వామివారికి పునఃప్రతిష్ఠ గావించి స్వామివారికి ఉత్సవ విగ్రహాలను ప్రతిష్ఠించి అంగరంగ వైభవంగా మూడు రోజులు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ఘనత శ్రీకృష్ణదేవరాయలది. అంతే అదేవిధంగా స్వామివారికి ధూపదీప నైవేద్యం ఉండాలనే ఉద్దేశంతో ఒక ఇరవై రెండు ఎకరాల పొలాన్ని విరాళంగా ఇచ్చిన ఘనత శ్రీకృష్ణదేవరాయలది. ఇది రాజుల చరిత్రలో కీలకమైనటువంటి ఘట్టం. ఈ రాజుకు ఈ శ్రీకృష్ణదేవరాయలు తన యొక్క పాలనలో మంచి వైష్ణవ క్షేత్రం నిర్మించడం, అదేవిధంగా వైష్ణవ క్షేత్రాల్లో ఒక ఉపక్షేత్ర మన ఉపక్షేత్రంగా స్వామివారి ఉత్తర ఉత్తరాభిముఖంగా ఉండేటువంటి దేవస్థానము శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఇది రాజుల యొక్క చరిత్ర. మరి ప్రత్యేకంగా ఎప్పుడెప్పుడు పూజలు జరుగుతాయి అంటే ప్రతి శనివారం రోజున స్వామివారికి ఇంటి దేవుడిగా ఉన్నటువంటి రోజు భక్తులు రాష్ట్రం నలుమూలలే కాకుండా బెంగళూరు, చెన్నై, తమిళనాడు నుంచి కూడా ఇంటి దేవుడిగా వచ్చి ఆనవాయితీగా ఇక్కడ బోనం వండుకొని స్వామివారికి ప్రసాదాన్ని సమర్పించి తన యొక్క మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా స్వామివారి యొక్క మహత్యానికి విషయం వచ్చినట్లయితే ఏ విషయం మనసులో అనుకొని స్వామివారిని ఆ యొక్క కోనేట్లో స్నానం చేసి స్వామి దగ్గరికి వచ్చి తొమ్మిది చుట్టూ ప్రదక్షిణ చేసుకున్నట్లయితే ఏదైతే మనసులో అనుకుంటామో ఆ కోరినటువంటి కోరికలు తప్పక నెరవేరుతాయి. అదేవిధంగా స్వామివారికి తన స్వాతి నక్షత్రమైనటువంటి ప్రతి నెల ఒకసారి వచ్చేటువంటి స్వాతి నక్షత్రంలో స్వామివారి కళ్యాణము, అంగరంగ వైభవంగా ఉత్సవము, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెలలో వచ్చేటువంటి ఏకాదశి రోజున స్వామివారికి ఏకాదశి వ్రతము, అదేవిధంగా స్వామివారికి ఇక్కడ పూలంగి సేవ మరియు అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా అప్పట్లో రాజు శ్రీకృష్ణదేవరాయలు ఏర్పాటు చేసినటువంటి పారువేట ఉత్సవాన్ని సంక్రమణ సందర్భంగా సంక్రాంతి పండగ కనులవిందుగా స్వామివారు కొలువుదీరి కిందికి వెళ్ళడం జరుగుతుంది కాశీనాయన ఆశ్రమం వరకు. అక్కడ స్వామివారి యొక్క పల్లకి అక్కడ ఉంచి అక్కడ పారువేట మొదలు పెట్టడం జరిగింది. అప్పుడు ఏ విధంగా అయితే రాజుల కాలం నుంచి పారువేట ఆనవాయితీగా వస్తుందో మన దేవస్థానంలో కూడా అదేవిధంగా మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్వామివారి వైశాఖ శుద్ధ చతుర్దశి స్వామివారు పుట్టిన జన్మ నక్షత్రం సందర్భంగా స్వామివారికి మూడు రోజుల కళ్యాణం, మూడు రోజుల అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా ఏ అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి వ్రతాలు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది.
ఓకే, thank you స్వామి. విన్నారు కదా, ఎంతో గొప్ప చరిత్ర మహత్యం కలిగిన ఈ క్షేత్రాన్ని ఒక్కసారైనా దర్శించండి. శ్రీ కాసిరెడ్డి నాయన విభూతి స్వామి లాంటి ఎంతోమంది ఆధ్యాత్మిక గురువులు ఇక్కడ తపస్సు చేసుకున్నారని స్థానికులు చెప్తున్నారు. కాబట్టి దర్శించి తరించాల్సిన నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఇది ఒకటి అని స్థల పురాణం చెప్తుంది. ఇంకో ముఖ్య విషయం మర్చిపోయానండి. వర్షాకాలంలో ఈ ప్రాంతానికి ఎక్కడ లేని పబ్లిసిటీ వస్తుంది. ఈ ఆలయం వల్ల అనుకున్నారేమో, కాదండి, కింద ప్రవహిస్తున్న వాగు వల్ల. అవును, మీరు విన్నది నిజమే. వర్షం పడ్డప్పుడు ఇక్కడ వజ్రాలు దొరుకుతాయని నమ్ముతారు, దొరకాయంటారు కూడా. కానీ నేనైతే చూడలేదు. ఈ వీడియో ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ తీశాను. అప్పుడు ఫుల్ రష్ ఉన్నారు, ఘాట్లో చాలా ట్రాఫిక్ జామ్ కూడా అయింది. ఏంటా అని దిగి చూస్తే ఇది పరిస్థితి. ఏదో జాతర జరుగుతుందేమో అనుకుంటాం, కానీ వీళ్ళందరూ కేవలం వజ్రాలు వెతకడానికే వచ్చారండి. కానీ ఒక విషయం వీళ్ళందరూ మర్చిపోయారు, తొంభై తొమ్మిది శాతం అయితే వజ్రాలు దొరకవు. ఆ ఒక్క శాతం మాత్రం ఛాన్స్ ఉండొచ్చు. ఏదో సరదాకి వచ్చారనుకున్నాను, కానీ కొందరిని కదిలిస్తే అర్థమైంది వీళ్ళలో చాలామంది చేసే పని వదిలిపెట్టి వచ్చారంట. నీతులు చెప్తున్నాను అనుకోకపోతే ఒక మాట, అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ రావాలి, కానీ మనం దాన్ని వెతుక్కుంటూ వెళ్ళకూడదండి. ఇక్కడ మీరు చూస్తున్న వాళ్ళు చాలామంది యూట్యూబ్ వీడియోలు చూసి వచ్చారంట. యూట్యూబర్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఇలాంటివి ఎంకరేజ్ చేయకండి. ఎందుకంటే ఆశ మనిషిని ఎంత దూరమైనా రప్పిస్తుంది. ఇది ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ చేసిన వీడియో. ఇప్పుడైతే ఫుల్ పోలీస్ కంట్రోల్ అయితే ఉంది ఈ ప్లేస్ అంతా. అటుపక్క వెళ్తే చిక్కుల్లో పడతారు, జాగ్రత్త. ఇవ్వండి శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి ఆలయ విశేషాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.